అన్న కొత్త ట్రాక్టర్ తీసుకునే వాళ్ళకి మాత్రం ఒక ఫుల్ వీడియో తీస్తాను. ప్రతి పాయింట్ నాకు ఫుల్ వీడియో మొత్తం ప్రతి పాయింట్ చెప్తాను. అలా నా ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు కొన్ని ఊళ్ళలో ఎట్లా అంటే నీ వానికేంద్ర మంచిగా బండి తెచ్చుకున్నాడు, మంచిగా అనుకో ఇరవై ఎకరాలు దున్నుతాడు, ఇరవై ఇంటూ మా ఊళ్ళో అంటే ఐదు వేలు నడుతాను, ఇరవై ఇంటూ ఐదు వేలు వేసుకున్నా దానికి వానికి మంచిగా పది లక్షల రూపాయలు వస్తాయి అని ఇలా బాగా రిస్క్ ఉంటుంది అన్న. అంటే నువ్వేమనుకుంటావు అంటే ఫస్ట్ అరే నీ అవ్వ నాకేమున్నది ఐదు ఎకరాలు ఆనికేంద్ర ఇచ్చేది పైసలు, ఐదు వేలు వేసుకున్నా అని ఇరవై ఐదు వేలు అవుతానే నీకు పైసలు ఆనికేంద్ర ఇచ్చేది నాకు నడపచ్చు. ఫస్ట్ నీకు ఇంత పైసలు అనేది జమ చేసుకుంటావు. నీకు ఫస్ట్ ఒకటి మైండ్లో అనేది నా రెండు మూడు నెలల నుంచి నీకు మైండ్ అనేది ఒక ఆలోచన వస్తుంది. అరే నీ వానికేంద్ర ఆడు నా పొలం మీద దున్నేది, నాకు డ్రైవింగ్ వచ్చు కదా నేనే దున్నుకుంటా అని ఒక జాండియరో మహేంద్రో ఐచరో ఏదో ఒకటి తెచ్చుకుంటావు. నువ్వు బండి తెచ్చుకుంటావు, నువ్వు దున్నుతావు. అంటే నీ సర్కిల్లో ఏమో పది పదిహేను ఎకరాలు పది ఎకరాలు దొరుకుద్ది, మంచిగా దున్నుతావు. వాళ్ళు కొత్త బండి కాబట్టి వాళ్ళు పైసలు ఇస్తారు నీకు. మళ్ళీ నీకేమైతే ఇంకోటి ఏంటంటే నీ నాది డీజిల్ జీతం, నా డ్రైవరు డీజిల్ వెళ్తుంది, నా డ్రైవర్ జీతం వెళ్తుంది. ఒకవేళ నువ్వు నీకు వేరే పని ఉంటే నువ్వు డ్రైవర్ పెట్టుకుంటావు, వీలు కాకపోతే డ్రైవర్కు నెలకు ఇరవై వేలు అంటే కొంచెం డిమాండ్ బట్టి ఉంటుంది, సీజన్ బట్టి డ్రైవర్లకు. నాకు ఆ జీతం వెళ్తుంది, మళ్ళీ ఇంట్లో ఖర్చులు కూడా వెళ్తాను పిండి బత్తాలతోని, ఫైనాన్స్ కూడా వెళ్ళిపోతుందని నీకేమైతే కొంచెం ఇంకొంచెం పైసలు మీద ఆశ పుడుతుంది. ఆశ పుట్టి ఏం చేస్తావు, ఇంకో ఇరవై ఎకరం బయట దొరుకుతుంది, పైసలు వస్తున్నాయి కానీ వాళ్ళు కూడా వీళ్ళు ఇచ్చినట్టు మళ్ళీ వాళ్ళు కూడా ఇస్తారని నువ్వు అనుకుంటావు. అలా కొందరు ఇచ్చేటోళ్ళు ఉంటారు అన్న, కొందరు మొండోళ్ళు ఉంటారు. నీకు వాళ్ళు ఏం చెప్తారంటే కొందరు ఇయ్యరు, కొందరు ఇచ్చేటోళ్ళు ఉంటారు, ఇయ్యని ఉంటారు, కొందరు ఇయ్యరు పైసలు. ఇయ్యకపోతే ఏమవుతుంది అంటే టైం టు టైం మళ్ళీ ఇప్పుడు మన మెయిన్ ఏంటంటే బండి ఫైనాన్స్ టైం టు టైం కట్టాలి. కట్టకపోతే వాడు ఆడోడు వస్తాడు ఇంటికి వస్తాడు, ఒకవేళ నువ్వు కట్టకున్నా కానీ వాడు బండి గుంజుకుపోతాడు. మళ్ళా మళ్ళీ షోరూమ్ అయితే మన ఇంటికి వస్తే మనం మన దున్నినోని ఇంటికి పోతే ఆడు చక్కగా పైసలు వేయడు, మళ్ళీ రేపిత్తా మాపిత్తా అని మొత్తం తింపించుకుంటా చేస్తాడు. నువ్వేం చేస్తావు అంటే నువ్వు ఇప్పుడు కొన్ని పైసలు అనేది జమ చేసుకుంటావు కదా, బండి పైసలు వచ్చినాయి వచ్చినట్టు జమ చేసుకుంటావు. మళ్ళీ అవి ఫైనాన్స్ కానీ వెళ్ళిపోతుంది, ఇక నీకు సేవింగ్స్ అనేది ఏమి ఉండదు. నీకు అప్పుడు ఒకటి అనిపిస్తుంది, నీ వచ్చి నేను అసలు ఎందుకు బండి తెచ్చుకున్నా అనిపిస్తుంది నీకు అసలు. మళ్ళీ షోరూమ్ అయినా వచ్చి బండి గుంజుకోపోతాడు, మళ్ళీ టైం టు టైం అయినా ఎవరైనా గుంజుకోపోతారు అన్న బండి. మళ్ళీ ఆడు నీకు ఫోన్ చేస్తే దమ్దమ్ చేస్తాడు, అన్న కట్టవా కట్టవా. నువ్వేం చేస్తావు అంటే నువ్వు ఈ దున్నిన దాంట్లో నువ్వు అడుగుతావు, వాళ్ళు ఏమంటారు ఏ రేపు ఇస్తాం ఆపిస్తాం ఇంకా వాళ్ళ పైసలు వల్ల అని వాళ్ళు అంటారా. ఒకటి అనిపిస్తుంది నీకు మైండ్ లేదంటే చి నీ అవ్వ నీ బండి ఎందుకు తెచ్చుకున్నారా, నీ బండితో ఇంత రిస్క్ ఉన్నది అనిపిస్తుంది. మీరు అనొచ్చు, అరే నువ్వెందుకు తెచ్చుకున్నావురా బండి, ఇప్పుడు నువ్వు తెచ్చుకొని నువ్వెందుకు దున్నుతాను, నువ్వు మంచిగా సంపాదించుకుంటావు అనొచ్చు. అంటే మేము ఎట్లా అని చెప్పినా అన్న, మేము ఏడు ఎకరాలు మా సొంతం ఉన్నది, ఇప్పుడు బయట మొత్తం కౌలు పదిహేను ఎకరాలు చేస్తాను. అంటే మేము కూడా ఇట్లనే అనుకున్నాం సేమ్ ఇప్పుడు నేను చెప్పిన స్టోరీ మేము అనుకున్నాం. చి నీ వానికేంద్ర పైసలు, ఇప్పుడు మా డాడీ కూడా డ్రైవింగ్ వచ్చు, నీ వానికేంద్ర తెచ్చుకునేది మేమే తెచ్చుకున్నాం అంటే ఇప్పుడు మేము తెచ్చుకునేది బయట వాళ్ళకి కాదు, మాదే దున్నుకున్నామని మేము తెచ్చుకున్నాం. తెచ్చుకుంటే ఏమైతే అంటే మా డాడీకి ఎట్లా అంటే ఇప్పుడు మా ఊళ్ళో సగం సగం పొలాలు పైసలు లేని వాళ్ళు వేసి పెట్టిరు చూడు, మా డాడీ పోయి దున్నుకొచ్చిండు అవన్నీ. మా ఐచర్లో మొత్తం ఎంత అంటే ఒక డెబ్బై డెబ్బై కాదు ఎనభై చిల్లర దున్నినాం ఇప్పుడు కొత్త సీజన్లో, బండి తెచ్చుకున్న సీజన్లో. మాకు కూడా సేమ్ ఇట్లనే వేసిర్రు అన్న, కొంచెం మొండికేసిర్రు.
అంటే మాకు కొంచెం ఏడు ఎకరాలు కాబట్టి కొంచెం సీడు అదొకటి ఇది ఒకటి కొంచెం కష్టపడి మేము వాళ్ళు ఇవ్వకున్నా కానీ మా జోబులోకి వెళ్ళి ఇచ్చుకున్నాం, మేము ఫైనాన్స్ కట్టుకున్నాం, తేరిపోయింది. ఇప్పుడు ఎట్లా అంటే నీ మాకు ఇక తిక్క తెంగింది అప్పటికి, నీ అవ్వడు పైసలు ఇస్తలేడు, ఇంట్లో లొల్లి పెట్టినాం. మా అమ్మని కొంచెం ఇంట్లో సీరియస్ అయితే మా డాడీ ఏం చేసింది ఇక ఇచ్చిపెట్టినాం. ఇప్పుడు అయితే ఒక రెండు మూడు పసాలు ఒక డెబ్బై ఎనిమిది ఎకరాక దున్నినాం, దాంట్లో ఇయ్యాలి అది అయిపోయింది స్టోరీ ముచ్చట పక్కకు పెట్టాను దాన్ని. ఇప్పుడు ఈ కొత్త బండి వచ్చిన కానీ ఇరవై దున్నుతాను అన్న. ఇప్పుడు దీన్ని కూడా ఇప్పుడు కిస్తి కట్టాలి టైం టు టైం. నాకు మెసేజ్ వచ్చింది ఇంత మధ్యాహ్నం వచ్చింది, డెబ్బై వేల చిల్లరేమో కట్టాలి, డెబ్బై వేల చిల్లర. అంటే మా డాడీ ఎట్లా అంటే నీ ఈ పైసలు కాకుండా కానీ నా వచ్చే పైసలు ఇవ్వాలని ఒక ఆశ ఉంటుంది మా డాడీకి. నేను ఒక ముచ్చట చెప్తాను, ఇది అయితే మంచిగా పక్కా గుర్తుపెట్టుకొని, ఎవ్వడు నీకు సొంత అన్న అయినా సొంత తమ్ముడైనా సొంత బామ్మరైనా కానీ ఇంటికి ఆచారణ పొలం దున్నారంటే నువ్వు ఆడ ఒకవేళ పైసలు లేకుంటే ముఖం పట్టుకునే చెప్పు నువ్వు, అరే నువ్వు నాకు పైసలు ఇస్తేనే దున్నుతారా అని చెప్పు. పైసలు చెప్పపోతే గిదే బాగా అన్న ఇక టెన్షన్లు అయితే మళ్ళీ ఇంట్లో లొల్లీలు అయితే అన్న, మళ్ళీ అంతా ఈ టెన్షన్లు మళ్ళీ బాగా అయితే టెన్షన్లు మనకు, మళ్ళీ పైసల గురించి మళ్ళీ ఆడు ఊకే ఫోన్ చేస్తారు షోరూమ్ వాళ్ళు కట్టకపోతే, ఇక ఆ టెన్షన్ ఈ టెన్షన్ అంతా నీకు తలకాయ వస్తుంది. మళ్ళీ మీరు అంటే మీరు ఒకటి ఆలోచించుకోవాలన్న, బండి తెచ్చుకుంటూ తెచ్చుకుంటే అప్పుడు ఏమంటే అరే నీ నాకు ఇప్పుడు నేను దున్నితే నాకు పైసలు ఇస్తారు అనేటోళ్ళే దున్నుర్రి, ఈ సగం సగం దున్ని సగం సగం పెట్టేళ్ళు అస్సలు దున్నకుర్రి. ఆడు ఎంత మంచిగా నీ వాడు కాలు పట్టుకున్నా మంచిగా, ఆడు ఫస్ట్ కాలు పట్టుకుంటాడు అవసరం కాబట్టి పొలం దున్నాలని అంటే ఆడు ఇచ్చిపోయిండు. ఆడు ఇచ్చిపెట్టినప్పుడు అని బజరాడు బజరాడు ఆడు ఆడు దున్నాడు. ఆడు దున్నపోతే ఏం చేస్తాడు, నీ వచ్చి నీ కాలు పట్టుకుంటాడు, అరే నీ పైసలు ఇస్తా అంటాడు, ఆడు సగం పైసలు ఇస్తాడు. ఇప్పుడు నా మా కాడ నడిచేది మాత్రం అదే అన్న పక్కా చెప్తాను నేను. మా ఊర్లో ఈ వీడియో చూసి మంచిగా ఫీల్ అయినా మంచిగా కానీ ఇప్పుడు మేము ఉంటాను ఇరవై ఎకరాల నాకు బరాబర్ ఒక పది ఎకరా పది ఎకరాలతోలే ఇంటికి తెచ్చిస్తారన్న. తర్వాత వాళ్ళు ఇక కొన్ని సీడ్ పెట్టిన వాళ్ళు మేము డైరెక్ట్ ఫోన్ చేస్తాం, ఆ సీడ్ ఆయన ఫోన్ చేసి అరే నాకు ఆయన పైసలు ఇవ్వాలి అని ఆయన ఆపుతాడు. అట్లా కొన్ని మాకు పైసలు వస్తాయి, అట్లా అడ్జస్ట్ చేసుకుంటాం మేము అయితే. ఇక అట్లా అయితే అడ్జస్ట్ చేసుకుంటాను అన్న. ఇక మా బండి కూడా ఇక కొంచెం మంచిగా మెయింటెనెన్స్, మీరు కూడా బరాబరి మీరు కూడా ఇట్లా బండి మెయింటెనెన్స్ వెళ్తుంది అనుకుంటూ అనుకుంటూ మాత్రం అసలు బండి తెచ్చుకోరన్న, బరాబరి తెచ్చుకోర్రి. ఇంకో వీడియో నేను ఇంకో మూడు రోజులు అప్లోడ్ చేస్తాను అన్న. ఏంటంటే ఇప్పుడు నా ఐచర్ నా ఐచర్ తెచ్చుకున్నా కూడా సెకండ్ హ్యాండే, సెకండ్ హ్యాండ్ తెచ్చుకున్నా కానీ అసలు నాకు షోరూమ్ అతను ఫోన్ చేస్తే ఆయన వచ్చిండు, అసలు అది ఎంత రేటు పట్టుకపోయిండు నాకు ఈ ఈ ఈ చిన్న బండి ఫార్టీ ఫార్టీ హెచ్పి బండి అసలు ఎంతకు వచ్చిందని నేను ఒక ఫుల్ వీడియో తీస్తా అన్న బరాబరి. ఇక చెప్పాల్సింది ఇంతే అన్న. ఇక ఒక నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ ఒక లైక్ అయితే చేయరు అన్న ఇక.